అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. బట్ ఆవిడ దేనికి ఒప్పుకునేవారు కాదు. నేనేం రాసానో అది తీయాలి, నేనేం చెప్పానో అది డైరెక్ట్గా ప్రేక్షకులకి వెళ్ళాలి అని ఆలోచనలో ఉండేవారు. వారి పేరుతో పెట్టిన ఈ అవార్డ్స్ తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఆవిడ భారతదేశంలోనే చెప్పుకోదగ్గ మహారచయిత్రి. అయితే ఒకటి ఏంటంటే ఆవిడ ఎంతగా అవార్డ్స్ ఇవ్వాలని ఆశపడ్డారో అవి ఆవిడ లేకుండా ఇవ్వడం అనేది కొంచెం బాధాకరంగా ఉంది. అయితే మనందరినీ ఆవిడ పైలోకాల నుంచి చూస్తూ తన పేరుతో అవార్డ్స్ తీసుకున్న వీళ్ళందరినీ ఆశీర్వదిస్తుందని నేను భావిస్తున్నాను. ఆ తర్వాత టీవీ గురించి చెప్పడానికి ఏమీ లేదు. టీవీనే మనిషి ప్రపంచం. ఇప్పుడు ఏమిటంటే అమ్మ నాన్న ఒకరోజు లేకపోయినా పర్లేదు, పిల్లలు లేకపోయినా పర్లేదు, ఇరుగు పొరుగు లేకపోయినా పర్లేదు, ఫ్రెండ్స్ లేకపోయినా పర్లేదు, టీవీ 1 అవర్ ఆఫ్ అయితే మాత్రం చండాలమైన కోపం వచ్చేస్తుంది. మనిషి ఒంటరిగా బ్రతికే కాలం వచ్చేసింది ఇప్పుడు అని బాధపడుతూ, అందరికీ దూరంగా బ్రతకాల్సి వస్తుంది అని బాధపడుతున్న కాలంలో టీవీ ఒక నేస్తం అయిపోయింది. టీవీ మనిషికి ఒక ప్రపంచాన్ని సృష్టించి తీసుకొచ్చి ఒక గది కార్నర్లో పెడుతుంది. రిమోట్ పట్టుకుని ప్రపంచంతో తిరిగేసి వస్తున్నాడు ప్రేక్షకుడు ఇప్పుడు. అయితే ఇలాంటి టీవీ ప్రోగ్రామ్స్ని మనము చాలా బాగా ఉండడానికి, ఎందుకంటే ఇవి మనిషిని గైడ్ చేస్తున్నాయి, సమాజాన్ని టర్న్ తిప్పుతున్నాయి, సమాజానికి ఒకటి నేర్పుతున్నాయి, పైనుంచి ఉత్తేజపరుస్తున్నాయి కూడా. ఈనాటి రాజకీయాలు కానివ్వండి, మొన్న టీవీ ద్వారా ఓటింగ్ పద్ధతి జరుగుతుందని విన్నాం మనం. రాజకీయ నాయకుల విషయంలో కానివ్వండి, ఏ న్యూస్ కానివ్వండి, ఏది కానివ్వండి, చదువుకోని వాడు కూడా, సామాన్య కూలీ కూడా ఎడ్యుకేటెడ్ ఎంతగా విజ్ఞానాన్ని పొందుతున్నాడో, ఎడ్యుకేటెడ్ ఎంత నాలెడ్జ్ని పొందుతున్నాడో, టీవీ ద్వారా సామాన్య ప్రజలు కూడా అంత నాలెడ్జ్ని పొందగలుగుతున్నారు. ఇది కూలి వాళ్ళను, అన్ఎడ్యుకేటెడ్ని కూడా ఎడ్యుకేట్ చేసే ఒక ప్రక్రియ టీవీ అనుకోవచ్చు. అయితే ఇలాంటి వాటిలో ప్రోగ్రామ్స్ చేసేప్పుడు ప్రొడ్యూసర్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు. చాలా కాన్షియస్గా ఉండాల్సిన అవసరం ఉంది. మనం చేయబోయే ప్రోగ్రాము ఎంతోమందికి ఆదర్శం కాగలదు, ఎంతోమంది ఆలోచనల్ని మార్చగలదు కనుక కొంచెం కాన్షియస్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పసుపు కుంకుమల సీరియల్కి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు అంటే నా సుశీల్ గారు ఈరోజు ఇంత టీవీగా వచ్చి అది అందుకుంటున్నారు అంటే దానికి ఒక కారణం ఉంది. ఇప్పుడు వస్తున్న సీరియల్స్లో ఉమెన్ విలనిజం ఎక్కువగా ఉంది. ఉమెన్ విలనిజం ఎంత ఎక్కువగా ఉందంటే గట్టిగా మాట్లాడి ఎవరైనా భర్త మీదకి ఎదురు తిరిగి భార్యను చూస్తే టీవీ సీరియల్స్ చూసి ఇది ఇలా అయింది అనే కామెంట్ వచ్చేంతగా.